దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలండి. దొండకాయలను ఇలా పొడుగుగా కోసుకోవాలండి. దీంట్లోకి కొబ్బరి తురుము ఇలా కోరుకోవాలి. అలాగే ఇందులోకి పోపులండి. పచ్చెనగపప్పు, కొన్ని మినపగుళ్ళు, కొన్ని ఆవాలు, కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు, కొన్ని జీలకర్ర. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మినపగుళ్ళు వేసుకోవాలండి. వేగనివ్వాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలండి. ఇందాక వెల్లుల్లి చెప్పలేదండి, ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర బాగా కలపాలి.
ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలండి.
బాగా వేగినాయి కదండి. ఇప్పుడు దొండకాయలు వేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కొబ్బరి కూర వేసుకోవాలండి. పసుపు, ఉప్పు తగినంత. ఇప్పుడు ఈ కొబ్బరి కూర వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇలా మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. దొండకాయ ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దొండకాయ చూసారా ఇలా ఉడికిపోయింది. కొబ్బరికాయతో కలిపిన దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.